పత్రికా విలేకరులకు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా అందరూ కూడా యూట్యూబ్ ఛానల్స్ అందరూ కూడా స్వాగతం ధన్యవాదాలు మీ అందరి సూచనల మేరకు కావులలో సూపర్ పార్లన అందించే దిశగా కావులని ప్రశాంతమైన కావల్లో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా ఎటువంటి భయాందోళనలు గురి గురి కాకుండా గతంలో కాకుండా వర్తమానంలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా మాతో పాటు మీరు కూడా ప్రచారం చేస్తూ ప్రజలందరినీ ఉత్తేజపరుస్తున్న మీడియా వీలు లేఖ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా కావులు ప్రజలు నన్ను మంచి మెజార్టీతో గెలిపించడం కావాలకి సేవ చేసే భాగ్యాన్ని అందించడం మా కార్యకర్తలు నాయకుల యొక్క మనోభావాలకు అనుగుణంగా నడవటం ఫ్రంట్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగవసారి అయినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ కావలి తెలుగుదేశం పార్టీ శాఖ తరఫున అదేవిధంగా బీజేపీ జనసేన తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చాలా స్పీడ్గా జరుగుతుందని పేదవారు స్వేచ్ఛగా జీవించే విధంగా ఉంటుందని పేదలందరికీ కూడా న్యాయం జరుగుతుందని మన ప్రాంతం ముఖ్యంగా అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తున్నాం మంచి పోత్తు ఇచ్చి అందరికి కూడా మంచి వ్యక్తుల్ని ఈరోజు మంత్రులుగా రాష్ట్రానికి అందించిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు గారు అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో సీనియర్లు అయినటువంటి పొంగూరు నారాయణ గారిని మున్సిపల్ శాఖ గాను రామనారాయణ రెడ్డి గారిని దేవాదాయ శాఖ మంత్రిగాను నియమించినందుకు మన జిల్లా తరఫున కూడా మన కావలి తరఫున మన అందరం కూడా ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాం మన జిల్లాకి రెండు మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ చెప్పిన మాట మీద నిలబడి చెప్పిందే తడువుగా పేదవారిని ఆదులుకోవాలి పేదవారికి సహాయం చేయాలనే ఆలోచనతో ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మొట్టమొదట చెప్పిన మాట ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగులు రాక ఇబ్బందులు పడుతున్న యువత అందరూ కూడా ఆర్థికంగా నలిగిపోతున్నటువంటి యువత ఈ రాష్ట్రంలో పిల్లలందరికీ చదువులు చెప్పాల్సినటువంటి స్కూల్స్లో ఉపాధ్యాయులు లేక చాలా స్కూల్స్ మూతపడుతున్న వేళ డిఎస్సీని నిర్వహిస్తాను తప్పకుండా మొదటి సంతకం డిఎస్సి మీద సంతకం పెడతానని చెప్పిన మాట మీద ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తన మొదటి తొలి సంతకం డిఎస్సి మీద పదహారు వేల మూడు వందల ఎనభై ఏడు పోస్టులకి ఈరోజును దరఖాస్తుల కోసం ఆహ్వానించడం జరిగింది రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పదహారులో కానీ ఎప్పుడు డిఎస్ఏ నిర్వహించినా అది ఒక్క తెలుగుదేశం హైఅవెల్లోనే జరిగింది తప్ప గత ఐదు సంవత్సరాల వైసీపీ కాలంలో ఏ ఒక్క డిఎస్సిని కూడా నిర్వహించినటువంటి వైనాన్ని కాలరాస్తూ ఈ రాష్ట్రంలో పిల్లలు చదువుకోవాలి వాళ్ళు ప్రయోజకులు కావాలి వాళ్ళు ఉన్నత విలువలతో ఎదగాలి ఉన్నత విద్యను అభ్యసించాలి అంటే ప్రాథమికంగా అందరూ కూడా చదువుకోవాలని ఒక కాంక్షతో ఈ రోజున డిఎస్సి నిర్వహు పోతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబుని కావలి ఫ్రంట్ తన మేము అందరం కూడా అభినందిస్తున్నాం ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా ఆయన చెప్పిన మాట నిలబెట్టి ఈరోజు యువతకి ప్రాధాన్యత ఇచ్చినందుకు మరొకసారి మా ముఖ్యమంత్రి గారిని మేమందరం కూడా అభినందిస్తున్నాం అదేవిధంగా ఈ రోజున రైతులు ఒకటి నిరుద్యోగ యువతను కాపాడుకుంటూ రాష్ట్రానికి వెన్నెమ్మకైనటువంటి రైతులను ఆదుకోవాలి రైతుల్ని భయ ప్రాంతంలో చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని రైతులందరూ కూడా కాలరాశారు అటువంటి రైతుల యొక్క జీవితాల్లో వెలుగు నింపట కొరకు రెండో సంతకం కింద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దుపరుస్తూ ఈ రోజు చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఒక ధైర్యమైనటువంటి నిర్ణయం ఒక ధైర్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం ఇది ఒక రైతు పక్షపాతిగా నేను కూడా ఒక రైతు బిడ్డగా ఈ మన కావల నియోజకవర్గం రైతుల యొక్క నియోజకవర్గం ఈ అందరి రెండు లక్షల నలభై మూడు వేల మంది ఉన్నటువంటి ఓటర్లు ఉన్నటువంటి కావల నియోజక రైతులందరూ తరఫున కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి కావులులో బీజేపీ జనసేన తెలుగుదేశం నాయకులు అందరూ కూడా కలిసి మొన్నటి రోజున పాలభిషేకం చేశారంటే రైతులందరి యొక్క ఆనందం ఎంతదో మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి వాటిని రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మనకి ఇవ్వకుండా జరాక్స్ కాపీలు మనకిచ్చి రెండు సంవత్సరాల పాటు ప్రభుత్వం దగ్గర ఉంచుకునే చట్టాన్ని తెచ్చిన జగన్ మోహన్ రెడ్డి తరిమి కొట్టిన రైతు యొక్క రైతుల యొక్క ధైర్యానికి సందర్భంగా రైతులందరినీ కూడా అభినందిస్తూ అటువంటి చారిత్రాత్మకమైనటువంటి తప్పుదనాన్ని తిప్పి రాసినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముందుకుని సందర్భంగా మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాం అంటే ఒక అభివృద్ధి పదార్థం ముందుకొస్తే ఎట్టు ఉంటుంది అనేది ఈరోజు రాష్ట్రం ఒక నిర్వాహ నిర్వహణ తెలియని వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎట్దనేది గత ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలనీ పాలనీలకి ఈ రోజు చరవగీతం పాడుతూ ప్రజలు ఇచ్చిన చారిత్రాత్మకమైన విజయానికి నాంది పలుకుతూ ఈరోజు చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంటున్న చంద్రబాబును అందరం కూడా అభినందిస్తున్నాం వారి ఆధ్వర్యంలో చెందుతుంది ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండబోతున్నారు రైతులందరూ కూడా రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తాన ఇస్తానని చెబుతూ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుపరుచిన చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము అందరం కూడా అభినందిస్తూ ఉన్నాం అదేవిధంగా రోజున రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ పెంచాలి యువత చదువైన చదువుకి ఈరోజు చదువు చేసే ఉద్యోగానికి స్పందన లేకుండా ఉంది రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తున్నాయి రాష్ట్రంలో ఉద్యోగ రూపకల్పన జరగబోతుంది ఆటోమొబైల్ రంగం అభివృద్ధి చెందబోతుంది ఈ రాష్ట్రంలో పోర్టులు విపరీతంగా రాబోతున్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అతి వేగంగా పెరగబోతుంది చంద్రబాబు నాటి టైంలో కాబట్టి చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం రావడం కాదు చేయబోయే ఉద్యోగానికి తగ్గ చదువును చదివించగలిగితే వాళ్ళకి ఉద్యోగాలు త్వరగా వస్తాయన్న ఆలోచనతో ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ కోసం ఈరోజు మూడో సంతకంగా పెట్టిన చంద్రబాబుని మనందరం కూడా అభినందించాలి విద్యార్థుల కోసం బాబు భారత పౌరుల కోసం బాబు ఫ్యూచర్ వాళ్ళది వాళ్ళు వాళ్ళు బాగుంటే దేశం బాగుంటుంది రేపటి రోజు కోసం రేపటి వాళ్ళ అభ్యున్నతి కోసం రేపటి వాళ్ళు ప్రయోజకులు కావడం కోసం ఏ రకమైన చదువు చదువుకుంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయో ఆ రకమైనటువంటి దాన్ని అందించాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు ముందు చూపుతో చేసినటువంటి నిర్ణయమే ఈ స్కిల్ డెవలప్మెంట్ అటువంటి నైపుణ్యమైనటువంటి చదువు అందించాలి ఈ రోజు రాష్ట్రంలో దాదాపు మూడు వందల చిల్లర ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి డిగ్రీ కాలేజీలు ఉన్నాయి కానీ ఇవన్నీ కూడా చదివిన చదువుకు సంబంధించిన ఉద్యోగం కాదు చేయబోయే ఉద్యోగానికి సంబంధించిన చదువు ఉంటే వాళ్ళ పిల్లలందరూ కూడా స్కిల్ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని దాని మీద అధ్యయనం చేయడం కొరకు కమిటీని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో టెక్నికాలిటీ వ్యవస్థను పెంచడం కొరకు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మక ఘట్టం దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా బావి భారత్ పౌరులైనటువంటి విద్యార్థుల కోసం ముందు చూపుతో చూసినటువంటి దాఖలాలు మనం ఎదిగామో ఓటు బ్యాంకుగా మార్చుకుంటామని చూస్తున్నటువంటి తరుణంలో రోజు పిల్లలకు ఫౌండేషన్ బాగుండాలి పిల్లలు నైపుణ్యవంతులుగా పెరగాలి వాళ్ళు జీవితంలో ఎదగాలి కాబట్టి వాళ్ళు ఎదిగేదానికి కావాల్సిన అవసరమైనటువంటి సదుపాయాలలో మొట్టమొదటిది ఎడ్యుకేషన్ వ్యవస్థ అటువంటి టెక్నికల్ ఎడ్యుకేషన్ వ్యవస్థను పెంచితే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో చేసినటువంటి నిర్ణయానికి మేము అందరం కూడా కావలి నియోజకవర్గం తరఫున కావలి ప్రజలు కావలి యువత కావలి భవిష్యత్తు తరాలకు చెందపోయిన అందరి తరఫున కూడా ఈ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మేమందరం కూడా అభినందిస్తూ మొన్నటి రోజున ఈ కావలిలో అందరూ కూడా పాలాభిషేకంతో స్వచ్ఛమైన పాలతో నిర్మలమైన మనస్సుతో అందరూ ప్రజలు అభినందించినారు మేము అందరూ కూడా కావలి తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన బీజేపీ తరఫున అందరూ కూడా ఈ రోజు వారిని అభినందిస్తూ వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోతుందని వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం పేదవాడు పల్లె నుంచి బస్ ఎక్కి ఆటో ఎక్కి తన బతుకు తిరుగు కోసం పల్లెల్లో నిర్వీర్యమైపోతున్న పల్లెలు పంటలు పంటకి రైతులు ఇబ్బందులు పడుతున్నారు కూలీలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే కూలీలుగా బతకడం కోసం స్వీపర్లు గానో బెల్దర్లు గానో బేల్దారు పళ్ళు రోజువారీ మోటార్ మోటార్లు మోసేందుకు నిరంతరం కూడా పల్లె నుంచి పేదలందరూ కూడా టౌన్ కు వచ్చి కూలి పనులు చేసుకునే పేదలు అదే విధంగా టౌన్ లో వివిధ రకాలుగా పనులు చేసుకునేటువంటి వాళ్ళు మధ్యాహ్నం పూట ఓటల్కి వెళ్ళి అన్నా తినేదానికి ఆర్థిక స్థోమత లేక అలమటిస్తూ పస్తులు ఉండేటువంటి పరిస్థితి నుంచి వాళ్ళందరూ కూడా మంచి ఆహారం తీసుకోవాలి పౌష్టికాహారం ఉండాలి వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలి వాళ్ళకి అన్నాన్ని అందించాలనే ఒక సంకల్పంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే ఒక దుర్మార్గమైన రాక్షసతత్వమైనటువంటి దాంట్లో చంద్రబాబు గారు పెట్టారు కాబట్టి అన్నం తినే వాళ్ళు కూడా అన్నం తినకూడదనే ఒక కక్ష సాధింపుతో ఈ రోజు అన్నా క్యాంటీన్ మూసేసినట్టు పోయినం ఐదు సంవత్సరాల నుంచి పేదవాడు మధ్యాహ్నం పూట అన్నం తినడానికి ఈ రోజు ధనవంతులు పెట్టిన హోటల్లో తినే స్థితికి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డిని కాగరాసిన పేదవాళ్ళందరికీ అంకితం చేస్తూ మళ్ళా పేదల జీవితాల్లో వెలుగు నెప్పుతూ పేదవాళ్ళని ఆకలి తీర్చాలి పేదవాళ్ళని అక్కులు చేర్చుకోవాలని ఆలోచన దృఢ సంకల్పంతో ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తిగా ఒక మంచి మనసున్న రాజుగా ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న చారిత్రాత్మకమైనటువంటి గట్టం అన్నా క్యాంటీన్లు త్వరలోనే అన్నా క్యాంటీన్లు కూడా కావేరులో కూడా ఏర్పాటు చేయబోతున్నాం అవసరమైతే నేను ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒంగోలు బస్టాండ్ సెంటర్ లో కూడా ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసేదానికి అటువైపు కూడా ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా తెలిసే విధంగా ముఖ్యమంత్రి గారితో చర్చించి జిల్లా మంత్రులతో చర్చించి ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తే రెండు వైపుల పేదవాళ్ళు అందరూ కూడా ఆనందంగా ఉంటారు వారి దీవెనలే ఈ రోజు రాష్ట్రానికి శ్రీరామ రక్షణ వాళ్ళ ఆశీర్వాదాలు ఈ రోజు రాష్ట్రానికి తెలుగుదేశం బీజేపీ తెలిసేదానికి పట్టం కట్టింది వాళ్ళ వెలుగులు నింపడం కొరకు తప్పకుండా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని కూడా ఈ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం ఇక ముఖ్యమైన ఘట్టం అవ్వా తాతలు అవ్వా తాతలు ఆరోగ్యం క్షీణిస్తున్నా ఆరోగ్యం బాగలేకపోయినా అరవై సంవత్సరాలు నిండిన తల్లిదండ్రులందరూ కూడా తల్లిదండ్రులందరూ కూడా కుటుంబంతో పాటు ఈ రాష్ట్రం కూడా ఏదో విధంగా సహాయం చేయాలని ఎప్పుడు ఎన్టీ రామారావు ఇరవై ఐదు రూపాయలు పెన్షన్ తో స్టార్ట్ చేసినటువంటి ఈ మహా యజ్ఞం రూపకల్పన తెలుగుదేశం తర్వాత రకరకాలుగా అంచెలంచెలుగా పెంచుతూ రెండు వేల పద్నాలుగు నాటికి ఐదు వందల రూపాయలతో పెన్షన్ స్టార్ట్ అయినటువంటి చంద్రబాబుతో స్టార్ట్ అయినటువంటి కార్యక్రమం రెండు వేల పద్నాలుగులో వెయ్యి రూపాయలు చేయడం జరిగింది రెండు వేల పద్దెనిమిది ఆఖరి డిసెంబర్ లో దాన్ని రెండు వేల రూపాయలు చేయటం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేస్తానని చెప్పి కొసరు మొగ్గలాగా సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయల లెక్కన పెంచుకుంటూ నాలుగు సంవత్సరాలకి రెండు వేల రూపాయలను మూడు వేలు చేస్తే చెప్పిన మాట చెప్పినట్టుగానే జులై తేదీ ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్న మాట మీద నిలబడి నిలబడినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం తాతల కోసం వృద్ధుల కోసం వృద్ధ వికలాంగుల కోసం ప్రతి ఒక్క మహిళ కోసం ఈ తండ్రిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఐదో సంతకంగా తీసుకున్న బృహత్కరమైనటువంటి కార్యక్రమం అరవై ఎనిమిది వేల మంది పెన్షన్దారులకి ఈ రోజు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఒకేసారి వెయ్యి పెంచిన ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా రెండు వేల పద్నాలుగులో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు చేసిన రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ లో రెండు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు చేసిన ఈ రోజున మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేసిన ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు వారు సల్లుగా ఉండాలి ఈ రాష్ట్రానికి వాళ్ళు ఎలా ముఖ్యమంత్రిగా ఉండాలి ఇంకా ఏప్రిల్ లో ఇస్తానని ఎంత నమ్మకంతో చెప్పాడో ఏప్రిల్ నుంచే పెన్షన్ గా భావించండి ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మీకు పెన్షన్ ఇచ్చారు కన్సిడర్ చేయండి ఏప్రిల్ మే జూన్ నెల మూడు నెలలకు కూడా నేను నాలుగు వేల రూపాయలు ఇచ్చినట్టుగానే భావించండి ఆ మూడు నెలలకు సంబంధించిన అరియర్స్ అయినా మూడు వేల రూపాయలు కూడా కలిపి ఇప్పుడు పెంచే నాలుగు వేల రూపాయలతో కలిపి రేపు ఏప్రిల్ ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు అందుకోబోతున్న తాతలకి నాకు ఓట్లు వేసిన ప్రజాధికారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నారా చంద్రబాబు యుడు గారి ఆ సూచనలతో ఆవేతలతో అందరూ కూడా ఆయురాగ్యరా ఉండే విధంగా ఈ రోజు వృద్ధులను ఆదుకున్నటువంటి చంద్రబాబు గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం అదే విధంగా ఈ రోజు పుట్టు సంతకం పెట్టిన చంద్రబాబును అభినందిస్తూ వారి వారి ఆలోచనలతో కావలు కూడా ముందుకు నడుస్తుందని వారి ఆచరణలు ఆచరణలో ఉంటాయని వాళ్ళ ఆలోచనల మేరకు కావలు తెలుగుదేశం పార్టీ ముందుకు నడుస్తుందని నడిపే దాంట్లో కుటుంబ పెద్దగా నియోజకవర్గ నాయకుడిగా అందరిని కలుపుకుని ముందుకు పోతానని కూడా ఈ రోజు ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను ఇక ముఖ్యంగా అందరికి కూడా తెలియజేసినట్టుగానే కావలలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించాలి ఎక్కడ ఎక్కడ దుర్మార్గాలు దౌర్జన్యాలు ఏవి లేకుండా కావలను ప్రశాంతంగా ఉంచేదానికి దాంట్లో మేమైనా సరే నా నాయకులైనా సరే కార్యకర్తలైనా సరే ఏ ఒక్కరు కూడా ఈ యొక్క యాంటీ ఎలిమెంట్స్ చేస్తే చర్యలు తీసుకోబడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ స్వేచ్ఛగా ప్రజలు జీవించండి ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా కావుల తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు అండగా ఉంటుంది ఎప్పుడు తెలుపులు వంట ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా తెలుగుదేశం పార్టీ దానికి సంబంధించిన మిత్రపక్షాలు బీజేపీ జనసేన కూడా అండగా ఉంటుందని కావల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని స్వేచ్ఛగా జీవించాలని ఏ ఒక్కరికి హాని జరగకుండా చూసుకునే బాధ్యత ఈరోజు కుటుంబ పెద్దగా నాకు కాపలా కాసే అదృష్టాన్ని కల్పించిన కావలి ప్రజలందరం కూడా హామీ ఇస్తూ కావలలో జరిగేటువంటి ప్రభుత్వ ఆత్తులు ఆక్రమించిన ప్రభుత్వ ఆస్తులను దుర్వినియోగం పెరిచిన ఎంతటి వారైనా తన మనాన్ని తేడా లేకుండా ప్రభుత్వ ఆస్తులను పర్యవేక్షిస్తూ ప్రజలకు రక్షణ కల్పించే బాధ్యత కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి తీసుకున్నాడు నేటి నుంచి ఇక్కడి నుంచి కావలి ప్రజలు సూక్ష్గా జీవించాలి ప్రభుత్వ ఆస్తులకు రక్షణ జరుగుతుంది పేదవాడు పేదవాడు సం సంపాదించుకున్న ఆస్తికి ఎటువంటి రక్షణ అన్యాయం జరిగితే కావ కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అండగా ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరినీ కూడా ఆలోచించండి అందరం మెలిసి కావులను అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కావలు ప్రజానికానికి కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను ధన్యవాదాలు థ్యాంక్ యూ